ఫ్రెండ్స్, na anveshana పేరు చెప్పి నాకు ఒక కాల్ వచ్చింది. ఏమనంటే ఆ వాయిస్ రికార్డు కూడా పెడతాను ఇప్పుడు నేను, మీరు చూడండి వినండి. ఉప్పల్ బాలు కంట కొడంగల్ శంకర్ కంట ఫోన్ ఇచ్చాడంట, ప్లస్ నాకు కూడా ఫోన్ ఇస్తారంట. ఆ టీం నుంచి, na anveshana టీం నుంచి ఫోన్ చేస్తున్నానంట. ఇప్పుడు 2 నిమిషాలు మాట్లాడారు. మరి నేను వాళ్ళు నన్ను డబ్బులు కూడా కొన్నారు, ముందు నన్ను డబ్బులు కూడా కొన్నారు, ఒక 1000 రూపాయలు 600 ఎంతో కొట్టమన్నారు. కొడితే నేను వాళ్ళు నాకు ఫోన్ పంపిస్తారంట, అది ఫోన్ అని చెప్పారు. అసలు నాకు అర్థం కాలేదు. మరి నేను ఫోన్పే నెంబర్ చెప్పంటే చెప్పలేదు. స్కాన్ పంపిస్తానన్నారు, కొడంగల్ శేఖర్కి ఫోన్ చేయమన్నారు, ఉప్పల్ బాలుకి ఫోన్. ఫేక్ కాల్ కాదు అది, రియల్ కాల్ అర్థం కావట్లేదు, ఫేక్ కాల్ అర్థం కావట్లేదు. మీరే చూడండి వాయిస్ రికార్డేనండి. అసలు నాకు అర్థం కాదు. ఈ నాన్ వేసిన ఉప్పల్ బాలుకు ఫోన్ పంపించి, కొడంగల్ శేఖర్కి ఫోన్ పంపించి వీడియోలు పెట్టాడు, కొలాబరేషన్ ఇచ్చేసాడు ఇన్స్టాలో, ఫేస్బుక్లో. హర్ష సాయి మీదనేమో ఈ చేతి తెలుపు చేస్తే ఆ చేతి తెలవకూడదని ఆయన అన్నాడు. ఇలాగే ఫోన్లు ఇచ్చి ప్రచారం చేశాడు. బయట పబ్లిక్ ఏమో ఇప్పుడు మా లాంటి వాళ్ళ మీద పడుతున్నారు. పబ్లిక్ నిజమా అబద్ధమా? ఆయనేమో ఓడికి మోసం చేద్దాడు, హెల్ప్ చేసి చెప్పొద్దు అన్నాడు హర్ష సాయిని, ఏమో ఇది చేస్తున్నాడు. మూడు ఆయన ఇది నిజం కాలా ఫేక్ కాలా మీరే వినండి వాయిస్ రికార్డు. ఈ జనాలు అరే ఒకప్పుడు హర్షసాయి దేవుడు అన్నారు, హెల్ప్ చేస్తుంటే హర్షసాయి దేవుడు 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 అన్నారు. నాన్న వేసినా వచ్చి హర్షసాయి దొంగ అంటే ఇప్పుడు దొంగ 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 అంటున్నారు. imran Khan అప్పుడు హెల్ప్ చేస్తే ఏ సూపర్ సూపర్ అన్నారు. నాన్ వేసిన చెప్పంగా దొంగ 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 అంటున్నారు. అరే ఉప్పల వాళ్ళని పిచ్చి పిచ్చికి తిట్టారు మీరు, పిచ్చి పిచ్చికి తిట్టారు. వాడు నాన్ వేసినా కూడా చెప్పంగానే ఉప్పల వాళ్ళు మంచోడు ఇలాంటివన్నా మనం తిట్టింది. మీకంటూ ఒక వ్యక్తిగత లేదా? వాడెవడో చెప్తే నమ్ముడేరా? ఇప్పుడు రేపు నాలాంటోడు ఇంకో వేరే లాంటోడు కోటీశ్వరుడు నాన్న వేసిన కంటే పెద్దోడు వచ్చి నాన్న వేసిన ఫ్రాడు దొంగ లంగ అంటే వాడు మాట నమ్మేస్తారా? ఒరే మీకంటూ ఒకటి పెట్టుకోండి రా నాయన. ఆ రికార్డ్ ఏనండి, ఆ వాయిస్ రికార్డ్ ఎంత దారుణం అంటే అది ఫేక్ నిజమా రియలా మీరే చెప్పండి. ఇట్లా ఒరే నాన్ వేసి నీకేరా నాయన, నీ పేరు చెప్పుకొని మరి ఎవడు కాల్ చేస్తున్నాడో కనుక్కో, అర్థమవుతుంది. నా ఫోన్ నెంబర్ కూడా పెడతాను నేను డిస్ప్లే మీద, ఓకేనా? భయమే లేదు, నాకేంటి భయం, మనం తప్పు చేయం కదా. 4 వీడియోల కోసం 4 రూపాయల కోసం చేస్తున్నాం మేము, వ్యవసాయం చేసుకుంటూ ఏదో గొప్ప పేరు తెచ్చుకున్నాం. అమ్మాయిలతో గుర్తుమా అంటే 4 రూపాయల కోసం పబ్ ఎంటర్టైన్మెంట్ కోసం, అంతేకాని మేము బెట్టింగ్ గీటింగ్ ఎప్పుడు చేయలేదు. అసలు మాకు ఈ ఆఫర్లు వచ్చినా కూడా ముట్టుకు దగ్గర కూడా పోలేదు. బట్ ఓకే, ఈ వాయిస్ రికార్డ్ ఏనండి, మీరు ఏది కరెక్టో ఏదో.
హలో. హలో అన్న, నేను na anveshana వాళ్ళ టీం నుంచి మాట్లాడుతున్నా.
na anveshana టీమా?
ఆ, ఆ.
అప్పుడు అన్నకి శేఖర్ అన్నకి ఉప్పల్ బాలు అన్నకి ఫోన్ ఇచ్చాం కదా, అది మీకు కూడా ఫోన్ ఇవ్వాలని అడ్రస్ ఏమైనా చెప్తారా? ఫోన్ పంపించాలని అన్న చెప్తున్నాడు. 10,000 ఫోన్ ఎంత అది? Redmi 14C.
మాది ఖమ్మం కోయిచలక.
వీడియో కొలాబరేషన్ చేయాలా అంటే నా అన్వేషణ అన్న మెన్షన్ చేస్తున్నారు కదా, అట్లా మెన్షన్ చేసారా?
ఓకే. సరే.
అడ్రస్ చెప్పండి అన్న.
ఖమ్మం కోయిచలక.
అది అది పేమెంట్ అడ్రస్ ఇది ఉంది కదన్నా ట్రాన్సాక్షన్కి, అది ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ పడతాయి. ఆ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కొట్టాను అన్న.
ఏం కొట్టారా?
ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ పడతాయి కదా, 600 ఎంత పడతాయి ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలంటే.
అవును. ఎక్కడ తమ్ముడు మీది?
హైదరాబాద్ అన్న,
హైదరాబాద్ ఎక్కడ?
KBHP.
KBHP. ఎంత కొట్ట? ఫోన్పే నెంబర్ ఏది?
ఫోన్పే నెంబర్ స్కానర్ పెడతామన్నా, సాయంత్రం అట్లా ఫోన్ చేస్తాను, స్కానర్ పెడతాం, స్కానర్ కూడా
స్కానర్ ఫోన్ నాకు స్కానర్లు రావు తమ్ముడు కొట్టడం. ఫోన్పే నెంబర్ చెప్పు.
అన్న. ఇప్పుడు అన్న శేఖర్ అన్న చెప్పినా కదా, శేఖర్ అన్న ఫోన్ చేయను, మాట్లాడతాను నేను. ఆ శేఖర్ అన్న ఉన్నాడు కదా, శేఖర్ అన్న కూడా సేమ్ ఇట్లే చేస్తాను. శేఖర్ అన్నకు ఫోన్ చేయ ఒకసారి.
శేఖర్ అన్నకు నీ ఫోన్ చేయడం ఎందుకు తమ్ముడు, నాకు అర్థం కాదు.
అట్లా కాదన్న, ఇప్పుడు శేఖర్ అన్నకు ఫోన్ ఇచ్చాం కదా, మీరు నమ్మట్లేదు కదా, మీరు స్కానర్ కొట్టమంటే
నేనెందుకు నమ్మట్లేదు తమ్ముడు, నాకు అర్థం కావట్లేదు. నేను ఇప్పుడు ఏమన్నా నాకు స్కాన్లు కొట్టడం రాదు, ఫోన్ పే నెంబర్ చెప్పన్నా.
అన్న ఉండు, అది శేఖర్ అన్న కాల్ కలపన్నా. అన్నకు మేము ఎట్లా చేసామో నీకు కూడా సేమ్ అట్టే అదే విధంగా ఉంటుంది ప్రాసెస్.
శేఖర్ అన్న ఎందుకు తమ్ముడు, నువ్వే చెప్పు నాకు ఎట్లా ఫోన్ పే నెంబర్ చెప్పు, కొడతా ఇప్పుడు. 600, 6500.
600, 6500 ఎందుకు
నువ్వు అన్నావు ఇప్పుడు 500 600 అని.
మళ్ళా ఉన్నానా, మళ్ళా చేస్తా ఉండు,
హలో
మళ్ళా చేస్తా ఉండనా.
హలో.